Anyhow, coming to the point. So production గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
వెరీ హ్యాపీ అండి. చూడండి, మనము ఒక 4 గంటలుగా ఇంట్లో మనం ఎలా అయితే ఎంజాయ్ చేసామో, రాగానే మంచి ఫుడ్, కాసేపు అలా ఎంటర్టైన్మెంట్, కాసేపు అలా ఒక తెలియని దాన్ని ఏమంటారంటే ఒక ఫ్యామిలీ ఒక వైబ్ ఫీలింగ్ ఉంటుంది కదా, అలాగే సినిమా షూటింగ్ కూడా మొత్తం అలా జరిగిపోయింది.
వేరే లెవెల్, వేరే లెవెల్.
And very happy. కోడి రామకృష్ణ గారి బ్యానర్లో, దీప్తి గారి ప్రొడక్షన్. అంటే ఫస్ట్ సినిమా ఇలా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, ప్రతి ఒక్కరూ వచ్చి ఫ్యామిలీలో ఆ ఏజ్ ఈ ఏజ్ అని డిఫరెన్స్ లేకుండా అందరూ వచ్చి థియేటర్లో ప్రాపర్గా ఎంటర్టైన్ అయ్యే సినిమా తీసాము. అండ్ మేము చూసుకున్నప్పుడైతే we are very happy. ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తాము.
ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ కావాలని కరువులో ఉన్నారు, కామెడీ కావాలనే కరువులో ఉన్నారు, మంచి యాక్షన్ సీక్వెన్స్ కావాలని కరువులో ఉన్నారు కాబట్టి, ఫ్యామిలీ ఆడియన్స్ కరువులో ఉన్నారు కాబట్టి ఆ కరువును తీర్చడం కోసం కరువులో ఉన్న వీళ్ళు కుర్రళ్ళు డెఫినెట్గా September 16th వచ్చి మేము మీకు నిజంగా కావాల్సిన వాళ్ళు అని చెప్పి నేను మీకు బాగా కావాల్సిన వాళ్ళు అనే సినిమాతో డెఫినెట్ నిరూపించుకుంటారు. అంతే కదా మీరు చెప్పాల్సింది?
అమ్మ తోడు.
తప్పకుండా అంతే.
ఇంకేముందా? ఇంకేముంది? ఇంకేం చెప్పాల్సిన మేజర్ పాయింట్స్?
మాట్లాడచ్చు.
హీరోయిన్స్ చెప్పాలి, మ్యూజిక్, హీరోయిన్స్.
మ్యూజిక్ అలా ఏదైనా కామెడీ తీసుకో.
Okay, done. అంటే కిరణ్మయ్య, కరువు కరువు అన్నారు కదా, ఈ సినిమాలో ఇద్దరిని పెట్టారట.
అవును, కామెడీ నువ్వు నేను.
ఆ ఇద్దరున్న తర్వాత అర్థమైంది అన్న, కాదు ఇద్దరున్న తర్వాత అర్థమైంది కరువే బెటర్.
కామెడీ గురించి కాదు, హీరోయిన్స్ గురించి. కరువులో ఉండడం బెటర్. సో వాళ్ళ గురించి చెప్పాలంటే హీరోయిన్స్ ఇద్దరి గురించి
చాలా బాగుండను. అంటే సంజన ఆనంద్,
బాగుంది కాబట్టి పెట్టుకున్నారు కదా.
నేను చెప్పాలని వచ్చాను.
ఏంటి మాస్టర్ చెప్పేసి కదా, మైక్ లేదు కదా.
సంజన ఆనంద్ తన మీద ఎక్కువ రన్ అవుతుంది మూవీ అంతా. కొంచెం వెరీ
ఆవిడ చెప్తుంది అదే మొత్తం మందే సినిమానే చెప్పేసి
చెప్పేసిందే, ఈ మందేం లేదని చెప్పింది అది కూడా.
మొత్తం నా మీద చెప్తుంది.
అంత అసలు వెరీ హ్యాపీ అన్న, తను బాగా చేసింది. తను సోను లాయర్ పాప క్యారెక్టర్ వెరీ ఎంటర్టైనింగ్గా మొత్తం అంతా. సో ఖచ్చితంగా రేపు అంది ఆల్ కైండ్ ఆఫ్ ఎమోషన్స్ ఎందుకు అంటున్నామంటే వాళ్ళ క్యారెక్టరేషన్స్ కూడా అలా ఉన్నాయి. ఈ అమ్మాయి క్యారెక్టరేషన్ ఒకలా ఉంటుంది, ఆ అమ్మాయి క్యారెక్టరేషన్ ఒకలా ఉంటుంది. సో ఇద్దరు చాలా బాగా చేశారు, వెరీ హ్యాపీ.
నేను సాంగ్లో చూసినప్పుడు అనిపించింది
అది చెప్పు,
ఏం చెప్పాలి
లాయర్ పాప కొరియోగ్రఫీ చేశారు దీంట్లో క్యారెక్టర్ కోసం.
ఆ క్లైమాక్స్ ట్విస్ట్ ఉంది, అది చెప్పు.
క్లైమాక్స్ ట్విస్ట్ చెప్పానా నేను?
ఇంకా సరే ఓకే.
నాకు తెలుసు.
వద్దు వద్దు, సర్ప్రైజ్గా ఉండొచ్చు.
Third heroine Baba master, third heroine Baba
క్లైమాక్స్లో ఒక ట్విస్ట్ ఉండాలి. ఏంటి?
twist అదే కదా ట్విస్ట్.
అవును, వేరే లెవెల్ అది ట్విస్ట్.
యా, ఆ ట్విస్ట్కి మీరు అందరూ ట్విస్ట్ అయిపోతారు, అదే సీరియస్ తీసుకోకండి. సో సాంగ్లో చూశాను ఇద్దరిని, మంచి స్క్రీన్ ప్రజెన్స్ చాలా బాగున్నారు, మంచి ఎక్స్ప్రెషన్స్ అన్నీ బాగున్నాయి. నిజంగా పెద్ద హీరోయిన్స్ అయ్యే అనిపిస్తుంది నిజంగా. నిజంగా ఈ సినిమాతో డెఫినెట్గా మంచి పేరు వస్తుంది అనుకుంటున్నాను.